హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మా ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. అలాగే మన ఛానల్లో Instagram I'd కూడా ఉందండి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. దాంట్లో కూడా మనీ సేవింగ్స్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అలాగే నార్మల్ వీడియోస్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడైతే మనం టెన్ రూపీస్ అయితే తీసుకున్నానండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు టెన్ రూపీస్ సేవింగ్స్ వీడియోస్ చాలానే చేసామండి. సో నాకు మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడిగారండి, అక్క ఇంకా కొంచెం ఈజీగా టెన్ రూపీస్తోని సేవింగ్స్ అమౌంట్ చెప్పండి, మాకు కొద్దిగా కష్టంగా ఉంది, సో డైలీ మాకు రావడం సరిపడట్లేదు, సో డైలీ చేసే వాళ్ళకి కూడా కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది అనేసి అడిగారండి. సో వాళ్ళ కోసం అనేసి ఈ టెన్ రూపీస్ది ఛాలెంజ్ తీసుకున్నానండి. సో చాలా అంటే చాలా ఈజీ అండి, ఇది మన హౌస్ వైఫ్స్ కూడా చేసుకోవచ్చు ఇంట్లో ఉండి కూడా. సో అంత పెద్ద అమౌంట్ కూడా ఏం కాదు. చాలామంది అలాగే మాకు హస్బెండ్స్ కూడా అంతగా ఏమి ఇవ్వరు అంటారు కదా, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే నేను ఇక్కడ అమౌంట్ ఏం పెద్ద పెద్దవి ఏం తీసుకుండట్లేదండి, ఖాళీ నేను టెన్ రూపీస్ మాత్రమే తీసుకొని స్టార్ట్ చేస్తున్నాను సేవింగ్స్ అనేది. సో ఇదైతే అందరికీ ఈజీగా అవుతుందండి, సో దానికోసమే తీసుకున్నాను. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్దామండి. సెక్షన్లో అడిగారు, అక్క మీరు ఫైవ్ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అమౌంట్ అనేది చెప్తున్నారు, మరి మనం ఏం చేయాలి అని అడుగుతున్నారండి. సో నేను మెయిన్ చెప్పేది ఏంటంటే మనం maximum three to five years అనేది మనం ఎక్కువ అమౌంట్ని సేవింగ్ చేస్తే మనకు ల్యాక్స్లలో వస్తుందని ప్రీవియస్లో చాలా వీడియోస్ చెప్పానండి. సో నేనేం చెప్తున్నా అంటే ఆ మనీతోని మనం మ్యాక్సిమం అన్ని గోల్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలండి. ఎంత వచ్చినా సరే మనం గోల్డ్ తీసుకోవడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే రేపు నా పొద్దు మనకి గోల్డ్ రేటు పెరిగినా కూడా మనకి మంచిదే కాబట్టి మనం గోల్డ్ తీసుకునేసాం అనుకోండి అదే అమౌంట్తోని, సో మనకి బాగుంటుంది. మళ్ళీ అదే మనకి ఇప్పుడు గోల్డ్ తీసుకున్న తర్వాత మనకు వచ్చిన ఆ గోల్డ్తోని మళ్ళీ మనం బ్యాంక్లో వెళ్ళి ఆ గోల్డ్ని పెట్టేసి మళ్ళీ వచ్చిన అమౌంట్తోని మళ్ళీ మనం గోల్డ్ అనేది తీసుకోవచ్చు. ఇలా మనం రొటేషన్ చేసుకుంటూ money saving చేస్తూ గోల్డ్ కూడా తీసుకోవచ్చండి. సో మనకి చాలా ఈజీ అవుతుంది. ఇలా దీనివల్ల మనం మనకేమవుతుందంటే మనం మనీని ఎక్కువ రెట్లు పొదుపు చేసినట్టు అవుతుంది. అలాగే మన దగ్గర గోల్డ్ కూడా ఉంటుందండి. సో దాని మెయిన్ టార్గెట్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కువ అమౌంట్ని ఫైవ్ ఇయర్స్కి కింద కూడా మన పోస్ట్ ఆఫీస్లలో కానీ బ్యాంకులలో కానీ మనం డిపాజిట్ కూడా చేసుకోవచ్చండి. దానివల్ల మనకు వడ్డీ రేట్ అనేది కూడా ఎక్కువ వస్తుంది. మామూలుగా మనకి పోస్ట్ ఆఫీస్లో నెలకి వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి ఉంటుందండి స్కీమ్స్ అయితే. సో మనం అందులో కూడా మనం డై మనం మంత్లీ మంత్లీ ఫైవ్ హండ్రెడ్ ఇట్లా కూడా మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కింద అయినా కట్టుకోవచ్చండి. లేదు మనము ఒక టూ ల్యాక్స్ అయినా త్రీ ల్యాక్స్ అయినా మనం ఫైవ్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే మనకు వడ్డీ రేటు కూడా ఎక్కువ వస్తుందండి. అది మనం ఏ బ్యాంక్లో ఎక్కువ వడ్డీ వస్తుంది, మనకు ఇక్కడ అమౌంట్ సేఫ్గా ఉంటుందని మనం ఒకసారి డైరెక్ట్ డైరెక్ట్గా వెళ్ళి బ్యాంకులలో విచారించుకొని మన ఫిక్స్డ్ రేటు కింద మనం కొంత అమౌంట్ అనేది చేసుకుంటే మనకు వడ్డీ అనేది మనం నెల నెల మన అకౌంట్కి కాకుండా అలాగే మన అసల్లో కలిపి పెట్టుకుంటూ వస్తే మనకి సంవత్సరానికి ఫర్ ఎగ్జాంపుల్ ఐదు లక్షలు నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను అనుకోండి. సో నాకు వడ్డీ ఎంత లేదన్నా ఒక యాభై వేలు వస్తుంది సంవత్సరానికి అనుకోండి. సో ఆ యాభై వేలు కూడా అసలే కలిసిపోయింది అనుకోండి, అప్పుడు మనకి వడ్డీ అనేది ఇంకా ఎక్కువ వస్తుందండి. చాలామంది ఏం చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని దాని వచ్చే ఇంట్రెస్ట్ మొత్తం నెల నెల ఫోన్ ఫోన్పే కింద తీసేసుకుంటారండి. సో అలా తీసుకోకుండా మనం ఇలాగే ఫైవ్ ఇయర్స్కి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఆ వడ్డీ కూడా దాంట్లో కలుపుకుంటూ వెళ్తే రేపటి నా పొద్దు మనకు వడ్డీ పెరుగుతుంది, అలాగే అసలు పెరుగుతుందండి. ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఫాలో అవ్వండి. Maximum three to five years అయితే సేవింగ్ చేసిన అమౌంట్ని గోల్డ్ అన్నా తీసుకోండి, లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా చేయండి. ఇది నాకు కమెంట్ సెక్షన్లో అడిగారండి, సో అందుకోసమే చెప్పాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. సో money savings tips నేను చాలా చెప్పానండి టెన్ రూపీస్వి. సో నాకేం చెప్పారంటే సింపుల్గా ఈజీగా ఉండేటట్టు టెన్ రూపీస్ వీడియోస్ చెప్పండి అక్క అనేసి అని అడిగారు. సో అందుకోసమనండి ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ మంత్ తీసుకున్నానండి. ఇక్కడ నేను టోటల్గా వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ కింద తీసుకుంటున్నాను. ఫస్ట్ మంత్ అంటే ఫస్ట్ డే నుంచి టెన్ డేస్ అనమాట. అంటే ఓన్లీ టెన్ డేస్లో మాత్రమే టెన్ రూపీస్ తీసుకున్నానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు ట్వంటీ రూపీస్ అనమాట. ఇక్కడ ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే నేను ఇంక్రీజ్ చేశాను. అలాగే ట్వంటీ నుంచి థర్టీ డేస్కి థర్టీ రూపీస్ అనమాట. అంటే ఫస్ట్ మంత్, సెకండ్, థర్డ్ ఈ డేస్లలో నేను ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే ఇంక్రీజ్ చేస్తూ వచ్చానండి. మళ్ళీ ఇంకెక్కడ అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేయలేదు. సో నాకు ఇక్కడ టెన్ డేస్కి హండ్రెడ్, ట్వంటీ డేస్కి టూ హండ్రెడ్, థర్టీ డేస్కి త్రీ హండ్రెడ్, ఇలా నాకు ఫస్ట్ మంత్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేశానండి. అలాగే నెక్స్ట్ మంత్ కూడా అలాగే చూసుకుంటే సేమ్ అమౌంట్ తీసుకున్నానండి. మళ్ళీ ఇక్కడ ఎక్కువ అమౌంట్స్ అనేది ఏం ఇంక్రీజ్ చేయలేదు. ఫస్ట్ మంత్ ఏదైతే తీసుకున్నానో సెకండ్ మంత్ కూడా అదే తీసుకున్నాను. ఎందుకు అంటే కొద్దిగా మనకి సేవింగ్స్ అలవాటు అవుతాయి. సో అదే అమౌంట్ని మనం కంటిన్యూ చేయొచ్చు. మనకి కొద్దిగా గ్రిప్ వచ్చింది అనుకోండి సేవింగ్స్ ఎలా చేయాలి ఏంటి అనేది. సో థర్డ్ మంత్ నుంచి మనం కూడా మనం కొంచెం ఇంక్రీజ్ చేశానమాట. ఇక్కడ ఎక్కువ ఏం అమౌంట్ అనేది నేను ఇంక్రీజ్ చేయలేదండి, ఖాళీ టెన్ రూపీస్ ఇంక్రీజ్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి నేను ట్వంటీ తీసుకున్నాను ఓన్లీ వన్ టు టెన్ డేస్కి. అలాగే నెక్స్ట్ వచ్చి లెవెన్ టు ట్వంటీ డేస్కి కూడా ట్వంటీ రూపీస్ తీసుకున్నాను. అలా ఇక్కడ ట్వెల్వ్ నుంచి థర్టీ వరకు సిక్స్టీ రూపీస్ తీసుకున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేను ట్వంటీ ట్వంటీ రూపీస్ అనేది ఇక్కడ ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చానండి. నాకు థర్డ్ మంత్కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యిందండి. అలాగే ఇక్కడ ఫోర్త్ మంత్కి కూడా సేమ్ అమౌంట్ అనమాట. థర్డ్ మంత్లో ఏదైతే అమౌంట్ తీసుకున్నానో ట్వంటీ ఫార్టీ సిక్స్టీ, ఫోర్త్ మంత్లో కూడా అదే అమౌంట్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఫిఫ్త్ మంత్లో వచ్చేసి ఫార్టీ, ఇంతకుముందు మనము సిక్ థర్డ్ మంత్లో ఫోర్త్ మంత్లో ట్వంటీ తీసుకున్నాం కదా, సో ఇక్కడ వచ్చేసి నేను ఫార్టీ తీసుకున్నానండి. అలాగే సిక్స్టీ ఎయిటీ, ఇది only one to ten days అండి, అంటే ఓన్లీ టెన్ డేస్ కింద మాత్రమే అమౌంట్స్ అనేది తీసుకున్నాను. సో మనకి ఫిఫ్త్ అమౌంట్ ఫిఫ్త్ మంత్కి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే అమౌంట్ అయితే సేవ్ అవుతుందండి. సో ఫిఫ్టీన్త్ మంత్కి తీసుకున్న అమౌంట్సే సేమ్ నేను సిక్స్టీన్త్ మంత్కి కూడా తీసుకున్నాను అనమాట. వన్ టు టెన్ డేస్కి forty rupees, one to twenty డేస్కి సిక్స్టీ, ట్వంటీ నుంచి థర్టీ డేస్కి ఎయిటీ రూపీస్ తీసుకున్నానండి. మనకి టోటల్గా సిక్స్త్ మంత్కి వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. చూసారు కదా, ఫస్ట్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు ఇదే అమౌంట్ని తీసుకున్నానండి. అలాగే సిక్స్త్ మంత్ నుంచి కూడా ట్వెల్త్ మంత్ కూడా ఇదే అమౌంట్స్ తీసుకొని ఇదే ప్లాన్ ప్రకారం మనం అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటే మనం ఈజీగా సేవ్ సేవ్ చేసుకోవచ్చు అండి. సో చిన్న చిన్న అమౌంట్స్ అయినండి మనకి రేపటి నాబొద్దు పెద్ద అమౌంట్ అనేది అవుతుంది. సో ఫస్ట్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు నాకు టోటల్గా వచ్చిన అమౌంట్ అయితే seven thousand two hundred rupees అండి. ఇది one to six months. So నేను మళ్ళీ సిక్స్ మంత్స్కి కింద తీసుకోమని చెప్పాను కదండి, మళ్ళీ ఇంకా సిక్స్ మంత్స్కి నేను యాడ్ చేసుకున్నానండి. సేమ్ అదే అమౌంట్ వస్తుంది seven thousand two hundred. So next వచ్చేసి టోటల్గా మనకి సంవత్సరానికి పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. చాలా చిన్న అమౌంట్తోనే మనం ఒక మంచి అమౌంట్ అనేది చూస్తాము. ఇయర్కి కాను పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ అయ్యిందండి. అలాగే టూ ఇయర్స్కి గాను మనకి twenty eight thousand eight hundred rupees save అయింది. త్రీ ఇయర్స్కి వచ్చేసి forty three thousand two hundred save అయింది. ఫైవ్ ఇయర్స్కి వచ్చి seventy two thousand seventy two thousand rupees అయితే సేవ్ అయింది. సో మ్యాక్సిమం మనము త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకే ఎక్కువ అమౌంట్ అనేది సేవింగ్స్ చేయడము మనకి బెస్ట్ అండి, ఎందుకంటే మంచి అమౌంట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much friends.